ఇది JANAM NEWS, ONGOLE ప్రజల నిజమైన స్వరం. తాజా వార్తలు, విశ్వసనీయ సమాచారం కేవలం మీకోసం. JANAM NEWS ONGOLE.
విద్యా అభివృద్ధికి తన యావదాస్తిని ట్రస్టుకు అందించిన మహోన్నత వ్యక్తి కీర్తిశేషులు గోరంట్ల వెంకన్న అని, ఆయనను స్మరించుకోవడం గొప్ప విషయమని హిందూ ధర్మ పరిరక్షణ ట్రస్ట్ చైర్మన్, ప్రకాశం జిల్లా పూర్వ కలెక్టర్, ఐఏఎస్ అధికారి దాసరి శ్రీనివాసరావు తెలిపారు. నాగులుప్పలపాడు మండలం తిమ్మసముద్రం గ్రామంలో శ్రీ గోరంట్ల వెంకన్న ట్రస్ట్ ప్రాంగణంలో గోరంట్ల వెంకన్న 78వ వర్ధంతి మహోత్సవాలను ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథులుగా హిందూ ధర్మ పరిరక్షణ ట్రస్ట్ చైర్మన్, ప్రకాశం జిల్లా పూర్వ కలెక్టర్, ఐఏఎస్ అధికారి దాసరి శ్రీనివాసరావు, ఐఆర్ఎస్ అధికారి కొప్పరపు సత్య అనంత శేష శైలేంద్ర హాజరయ్యారు. నిర్వాహకులు ట్రస్ట్ చైర్మన్ గోరంట్ల పెద్ద వీరయ్య, ట్రస్ట్ కార్యనిర్వహణాధికారి వెలగం శ్రీనివాస్, ప్రిన్సిపల్ డాక్టర్ ఎం రామచంద్రరావు, గురువులు, పూర్వ విద్యార్థులు పాల్గొన్నారు. కళాశాల ప్రారంభం నుంచి నేటి వరకు విద్యా బుద్ధులు నేర్పించిన గురువులకు పూర్వ విద్యార్థుల ఆధ్వర్యంలో గురు పూజోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించి ఘనంగా సత్కరించారు.
సార్ మహోదయ.
ఓకే సార్.
కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సేదసాదనో. శ్రీమహాగణాధిపతయే నమః. ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్భవతి
శ్రీమహాసరస్వతీ.
దివ్యశ్రీ అంజలి, స్వాగతం, సుస్వాగతం. నేటి ఈ కార్యక్రమానికి పూర్వ విద్యార్థుల అపూర్వ సమ్మేళనంలో అయినటువంటి అభ్యర్థులకు చిరు సత్కారంలో భాగంగా ఈనాటి ఈ సభా కార్యక్రమానికి గోరంట్ల వెంకన్న ట్రస్ట్ గోరంట్ల పెదవీరయ్య గారిని వేదిక మీదకి సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం. అయ్యా, స్వాగతం. గోరంట్ల వెంకన్న ట్రస్ట్ కార్యనిర్వహణ శ్రీ వెలగం శ్రీనివాసరావు గారిని వేదిక మీదకి సగౌరవంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. మీ బిగ్గరైన కరతాళధ్వనుల మధ్య వేదిక మీదకి సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం. స్వాగతం, సుస్వాగతం. శ్రీ కొప్పరపు సత్య అనంత శేషశైలేంద్ర గారు, వారిని కూడా వేదిక మీదకి ఉన్నవారు, వారిని కూడా సగౌరవంగా వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాం. మంత్రముగ్ధుల్ని చేస్తూ అలరింపజే వారిని కూడా వేదిక మీదకి సగౌరవంగా తమ కరతాళధ్వనుల మధ్య. వీరు 1975 నుంచి గారికి క్రీడల్ని ఆసక్తిగా ఆడించి మనందరం భక్తి శ్రద్ధలతో ఈనాటి కార్యక్రమాన్ని జ్యోతి ప్రజ్వలనతో. దీపం జ్యోతి పరం బ్రహ్మ, దీపం సర్వతమోపహం, దీపేన సాధ్యతే సర్వం, దీపలక్ష్మి నమోస్తుతే. దైవం రూపంలో పరం ఆ జ్ఞాన స్వరూపమైన దీపాన్ని భగవంతుడిగా ఆరాధిస్తూ నివేదన చేస్తూ ఉన్నారు. కళాశాల ప్రార్థన, విద్యార్థులందరూ నిలబడి కళాశాల ప్రార్థనను చేయవలసిందిగా కోరుతున్నాం. మనకి ఆసనానికి అవకాశం కల్పించవలసిందిగా కోరుతున్నాం. అందరూ ప్రారంభించండి ఒక్కసారిగా. ప్రార్థన.
పద్మార్కం గజాననమానాం.
రోగిణాం నిధయే సర్వవిద్యానాం దవీకరోతి గురు.
ఆర్తులకు కట్టి ఆకలి తీర్చిన అన్నదాత, వైద్యశాలను పెట్టి ప్రజలకాయుర్వే సేవ చేసి వచ్చిన అతిథులకు, పూర్వ విద్యార్థులకు అవకాశం కల్పిస్తూ మనం ఆయా ఆసనాల నుంచి గురువులే మహినుద్ధరించు గురుతరమూర్తుల్ గురు నిత్య విద్యార్థులు జ్ఞానజ్యోతులు అయినటువంటి ఇక్కడికి విచ్చేసిన గురువులందరూ విద్యార్థుల పక్షాన పాదాభివందనాలు సమర్పిస్తూ వారికి మరొక్కసారి స్వాగత సుమాంజలు తెలియజేస్తూ ఉన్నాం. ఇప్పుడు ఈ కళాశాల 1972లో స్థాపించబడినప్పటి నుంచి కారణమైనటువంటి మహామహులు కొందరున్నారు. వారు ప్రస్తుతం మనకు పాఠ్యాంశాలు బోధించినా ఇప్పుడు ప్రస్తుతం జీవించలేరు. అలా స్వర్గీయులైనటువంటి వారిని ఒక్కసారి స్మరించుకొని వారికి ముందుగా ఒక్క క్షణం నివాళులర్పించుకొని తర్వాత మన కార్యక్రమాన్ని ప్రారంభం. ధూర్జటి కృతులు విమర్శ లాంటి విమర్శనా గ్రంథాలను రచించినటువంటి మాన్యులు మోహన్ రావు గారు, తెలుగు విభాగం అధ్యాపకులు, వారిని అలాంటిగా దృశ్యరూప సమంగా బోధించిన వారు, కళాశాల సాంస్కృతిక కార్యక్రమాల దగ్గరుండి పర్యవేక్షించి ఎందరో విద్యార్థులు పలు నాటికల్లో నటులుగా తీర్చిదిద్దిన వారు.
గారికి జరుగుతున్నటువంటి సన్మానము.
సార్, కొంచెం బ్యాక్ రండి సార్. మీరు రండి.
నేను కూడా రావాలిగా. ఇక్కడ నుంచి ఇంకొక మీటింగ్ పోవాలా. ఆ మీటింగ్ అక్కడ ఉండేటటువంటి సైంటిస్ట్ తోటి వాళ్ళతో ఉంది ఇక్కడ దగ్గరలో బాపట్ల. మళ్ళీ టైం ఉండదని చెప్పేసి ఉద్దేశించి కోర్టు వేసుకొని వచ్చినందుకు మీరు మన్నించాలి. దాంతో వారు ఇచ్చేటటువంటి సేవలు మన అతిథుల్ని సత్కరించుకుంటున్నాం. అనంతరం వేరే మన ఈ ఇంతకు ముందు ఎవరైతే సన్మానించారో వారు కిందకి దిగితే కొత్త బ్యాచ్ మన వాళ్ళే వాళ్ళు వస్తారు. అన్నదానం చిదంబర శాస్త్రి గారు మారుమోగినటువంటి విషయాన్ని కూడా ఒక్కసారి మనం అందరం గుర్తు చేసుకోవాలి. అలాంటి ఉత్తమోత్తమ సంస్థలో ఉన్నతులకు జరుగుతున్న సంస్థ సత్కారం ఇది.
ఓకే, మీరు కూడా సార్ నుంచోండి సరిగ్గా అట్లా.
అన్నదానం చిదంబర శాస్త్రి గారు తెలియనటువంటి ఆంధ్రుడు లేడు, ఆంధ్రేతరులు లేరు. స్వదేశ విదేశ తెలుగు వారికి సుపరిచితులై తమ యొక్క అద్భుతమైనటువంటి సందేహ నివృత్తికరమైన సమస్యలు కేవలం మన మీద ఉన్నటువంటి అభిమానంతో అంగీకరించి ఇక్కడికి కారంచేడు నుంచి రావడం కూడా ఇక్కడ ఆంధ్ర భాషా బోధన చేసినటువంటి అధ్యాపకులు అద్భుతంగా సమాజానికి అందించి ఆయన పద్ధతిలో ఎంతో మంది తెలుగు పండితులు కూడాను ఆయన్ని అనుసరిస్తూ పేరు పొందుతున్నారు. వాటికి కూడాను వారికి కృతజ్ఞతలు తెలుపుతూ మా చిన్న సత్కారాన్ని పెద్ద మనసుతో అందుకోవాల్సిందిగా కళాశాల పూర్వ ప్రధానాచార్యులైనటువంటి శ్రీ స్వాముల వారిని విశ్వంభరానంద కనుక ఖాళీ చేస్తే మరొక పూర్వ విద్యార్థులు మరొక గురువు గారిని సత్కరించుకునే అవకాశం.
రెడీ
తర్వాత
సార్ నుంచోవాలి అందరూ, కొంచెం జరగచ్చు, ముందుకు రావాలి. ఓకే
కనుక పుస్తకాల నిరోధిత్వాత్ గురురిత్యభిధీయతి అని మన అజ్ఞాన అంధకారాన్ని పోగొట్టినటువంటి మహనీయులకు మనం చేస్తున్న ఈ చిరు సత్కారం చాలా వాళ్ళు దయచేసి కిందకి రావాల్సిందిగా కోరుతున్నాను.
మీరు పక్కన ఉండాలి, గొంతు పోద్ది. ఇచ్చేసి ఫోటోకి ఒకసారి ఇవ్వండి. కరెక్ట్, అది తీసేసి అది పక్కన పెట్టేసి
మరీ మరి ఒకటికి 4 సార్లు చెప్పడం సముచితము కాదు, 10 సార్లు చెప్పించుకునేటటువంటి తత్వం మంది కాదు.
ఓకే అందరూ ఎలా చూడండి ఒకసారి.
ఇక్కడ పుట్టినటువంటి వాళ్ళు, ఇక్కడ పెరిగిన వాళ్ళు సంస్కారవంతులు అందరం.
ఓకే రెడీ
కనుక మరొకరికి అవకాశం ఇద్దాం. వేదిక నుంచి కిందకి
బ్యాక్.
అందరి గురువుల మీద
మీరు వస్తే వెనక్కి వస్తే
తాతగారు భోజనం పెడితే మనవడు కూడా భోజనాలు పెట్టారు.
ఇవ్వండి, అవి కూడా ఇవ్వండి, సీల్డ్ కూడా ఇవ్వండి సార్. సెల్ఫీ దిగా సెల్లో
దాసరి శ్రీనివాసులు గారి ఇంపాక్ట్ కి సిద్ధంగా ఉన్నారు.
చూడండి సార్. ఓకే
వారు స్టేజీ వెనక ఉన్నటువంటి ఒక గదిలోకి సమావేశం జరగబోతున్నది. దయచేసి అక్కడికి రావాల్సిందిగా కోరుతున్నారు.
సెలవు కూడా చెప్పేసి
సంస్కృత అభిమానులు సంస్కృతానికి సంబంధించి మాట్లాడవలసిన విషయాలన్నీ కూడా అక్కడ చర్చించవచ్చు.
ఓకే సార్, ఇప్పుడు నుంచోండి. అది బ్యాక్ వెళ్తే
వారందరూ కూడాను
ఇత్యాది అనేక గ్రంథాలు రాసిన సంస్కృత భాషకి నిఘంటు ఎవరన్నా ఉన్నారు అంటే ఇవాళ మేళ్లచెరువు సుబ్రహ్మణ్య శాస్త్రి గారు.
మేడం మేడం కొంచెం జరగండి. రాని రాని కప్పేసి సార్.
కనుక ఏ అనుమానాన్నైనా చిటికలో నివృత్తి చేయగలిగిన మేళ్లచెరువు 2007 వరకు ఈ కళాశాల ప్రాంగణాన్ని విద్యార్థులను తీర్చిదిద్దినాడు.
సార్ మీరు తీసుకోవాలి, సైడ్కి రండి, తీసుకోవాలి. పక్క వస్తే మేము ఫోటోలు తీసుకుంటాం.
ఇప్పుడు సన్మానం అందుకుంటున్నారు.
ఓకే ఉన్నారా? లేరు కదా
మరి నాకు తెలియదు కదా, కనపడదు కదా, అందుకని నేను ఒకటి పూర్తవ్వాలంటే వందన మందారాలు సమర్పిస్తున్నాం.
sir. Sir ready sir, sir okay ready. అటు చూడాలి.
ప్రతిష్టతి.
శతమితి శతం
శాస్త్రి గారికి సన్మానం ఒక
ఓకే చూడండి అమ్మ, ఇటు చూడమ్మా.
వారిని సన్మానించడానికి ఎన్ అంజమ్మ గారు, అంజమ్మ గారు ఉన్నారా?
తల మీద అన్ని వేస్తారు, మొహంగా రావద్దు వాళ్ళు ఫేస్ వచ్చుకోవాలనుకున్నా ఎట్లా ఇటు చూడండి, ఎన్నిసార్లు చెబుతారు సార్, గొంతు పోద్ది.
మీనాక్షి గారు, బి మౌనిక గారు నెక్స్ట్
అట్లా పట్టుకోండి సార్. ఓకే, అట్లా పట్టుకోండి. ఓకే సార్, అట్లా ఉండండి. ఓకే.
ఈరోజు తిమ్మసముద్రంలో ఒక పండుగ వాతావరణం కనిపిస్తుంది. దానికి కారకులు ఎవరో మీకు అందరికీ కూడా తెలుసు. మరి వేదిక మీద ఆసీనులైనటువంటి విఘ్నులు, నాతో పాటు బెంగళూరు నుంచి వచ్చినటువంటి శైలేంద్ర ఐఆర్ఎస్ వారికి మీ తరపున, నా తరపున, ఇక్కడున్న స్వామీజీలు, విద్వాన్లందరూ కూడా, ముఖ్యంగా ఈ మధ్యనే ఈ ట్రస్ట్కి చైర్మన్గా నియమించబడ్డటువంటి పెద్ద వీరయ్య గారికి, వారి సతీమణి ఇక్కడే కూర్చున్నారన్న వాళ్ళందరూ కూడా కుటుంబ సభ్యులకు పేరు పేరున మీ తరపున నేను అభినందనలు తెలియజేస్తున్నాను. ఇది మామూలు కార్యక్రమం కాదు. ఏదో మనం అంటాం గంగిగోపాలు గంట చాలని చెప్పేసి. కొన్ని లక్షల మంది అటెండ్ కావాల్సిన అవసరం లేదు, వేల మంది అసలే వద్దు మనకి. ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ ట్రస్ట్ మీద అభిమానంతో మరి ఆ మహానుభావుడు, great people are those who are not great by being great. Great people are those who are really great by being simple and modest. ఆ కోవకు చెందినటువంటి మహానుభావుడు కీర్తిశేషుడు. కీర్తిశేషుడు ఎవరినంటే మనం వారు చనిపోయిన తర్వాత కూడా మళ్ళీ వాళ్ళని జ్ఞాపకం చేసుకునేటటువంటి సందర్భంగా మరి గోరటి వెంకన్న చౌదరి గారికి మనందరం కూడా చేతులెత్తి దండం పెట్టాలి. 1935 అన్నారు ప్రిన్సిపల్ గారు. 1935 కంటే ముందు 1835 మీరు గుర్తు తెచ్చుకోవాలి. లార్డ్ మెకాలే అప్పుడున్నటువంటి బ్రిటిష్ పరిపాలకుడు మన దేశంలో ఇంగ్లీష్ ప్రవేశపెట్టాలి విద్యా విధానంలో అని ఒక నిర్ణయం తీసుకోవటం జరిగింది. కరెక్ట్గా 100 సంవత్సరాల తర్వాత మరి వీరికి వెంకన్న గారికి ఆ ఆలోచన వచ్చింది ఏంటంటే, ఆ మెకాలే చేసినటువంటి స్టేట్మెంట్ ఇతనికి నచ్చలేదు అని చెప్పేసి మనం అనుకోవాలి.
ఎందుకంటే ఈరోజు ప్రాచ్య భాషలు తీసుకుంటే అటు చైనా కానివ్వండి, ఇటు జపాన్ కానివ్వండి, మిగతా ఏషియన్ కంట్రీస్ కానివ్వండి, వాళ్ళ వాళ్ళ భాషను వాళ్ళు పరిరక్షించుకుంటే మనం మాత్రం వేలం వెర్రిగా ఇంగ్లీష్ను మనం విద్యా విధానంలో ప్రవేశపెట్టడం, దాన్ని కొనసాగించడం కూడా జరుగుతుంది. అది చాలా మరి సంస్కృతికి విరుద్ధమైనటువంటి విషయం. ఇంగ్లీష్ చదువుకోవద్దని చెప్పేసి మనం అంటం లేదు, బట్ అదే వేలం వెర్రిగా ఈ రోజుల్లో మన దగ్గర పనిచేసేవాడు కూడా నేను ఎప్పుడన్నా నీళ్లు తీసుకురావాలి అంటే వాటర్ సార్ అని అడుగుతాడు. నీళ్లు తెమ్మని మనం అడిగితే ఆయన వాటర్ తీసుకురమ్మంటారా సార్ అని అడుగుతాడు. ఆ పరిస్థితిలో మన పిల్లలు పెంచుతున్నాం, ఆ పరిస్థితిలో మన యువతను ప్రోత్సహిస్తున్నాం. ఇంకొక విషయం ఇక్కడ చెప్పాలి మీకు. తన యావత్ ఆస్తిని మరి ఈ విద్యా సంస్థ కోసం, దీన్ని కళాశాల అని నేను అన్ను, కళాశాల అంటే అదేదో కాలేజీ కళాశాల, ఈ విద్యాలయాన్ని వాళ్ళ వ్యవస్థీకరించడం అనేది మరి మన ప్రకాశం జిల్లాకే కాదు, దేశ విదేశాల్లో కూడా వారి విఘ్నతకు అందరూ కూడా నమస్కరించారు. ఎందుకంటే ఈరోజు నాకు ఎంత లాభం వస్తుందని ఆలోచించడం తప్ప నేను ఇంకొకరికి సహాయం చేయాలని చెప్పేసేటటువంటి ఆలోచన ఉండదు. అటువంటిది మరి 1935లోనే ఈ పాఠశాలకు తన యావదాస్తిని బహుకరించినటువంటి మహానుభావుడు వెంకన్న గారు, గోరంట్ల వెంకన్న గారు. ఆ కుటుంబంలో జన్మించటమే వాళ్ళ కుటుంబ సభ్యులు చేసుకున్నటువంటి పూర్వజన్మ సుకృతం. ఆ కుటుంబ సభ్యులు అందరూ కూడా పునీతులైపోయారు. ఏ విధమైనటువంటి లాభాపేక్ష లేకుండా తన అనుకున్నటువంటి ధర్మాన్ని నిర్వర్తించినటువంటి వారు మహనీయులు వెంకన్న చౌదరి గారు. మనకు మన దేశంలో ఈ సాంస్క్రిట్ విద్యాభ్యాసం గురించి మరి ఇక్కడ నేను మాట్లాడేటటువంటి సత్తా నాకు లేదు. ఎందుకంటే ఇప్పుడు ప్రిన్సిపల్ గారు కొంత సంస్కృతంలో మాట్లాడుతుంటే అది కూడా కొంత తెలుగులాగే అనిపించింది నాకు. రోమాంచితం, భావ వ్యక్తీకరణ, అది ఏ భాష అయినా కూడా ఆ వ్యక్తీకరించినటువంటి విధానం చాలా నచ్చింది. ఆ సరస్వతీదేవి వారి శిఖ మీద, వారి పైన వారిని ఆశీర్వదిస్తుంది. మీరు చూసారా లేదు సరస్వతీదేవి.
ఇంకొక పద్యం నాకు తొండమునేక దంతమున దూరపు బొజ్జయు అని చెప్పేసి, మనం ఏ సమావేశం పెట్టుకున్నా ఏ పూజ చేసినా కూడా ముందు వినాయకుడికి ప్రార్థిస్తాం. తర్వాత మూడోది నాకు తెలిసింది ఎవ్వని చే జనించు అనేటటువంటి ఒక పద్యం చేస్తున్నాను. ధన్యవాదాలు.
ఉన్నాయి, అవన్నీ మీరు వచ్చారు కాబట్టి ఆ సమస్యలన్నీ పోతాయని మేము భావిస్తున్నాం. అలాగే పూర్వ విద్యార్థులతో ఒకసారి వారి సలహాలు కూడా తీసుకుంటే చాలా బాగుంటుంది. ఆ కార్యక్రమం తప్పనిసరిగా ఏర్పాటు చేస్తామండి. అలాగే అన్య మహాభాగ శ్రీ శేషశైలేంద్ర మహోదయం ప్రార్థయామి దర్శ నిమిషేషు ప్రసంగం కర్తుం.
ఓం నమో వెంకటేశాయ. నమస్తం గగనాది శూన్యం చిద్రూపదీపం తిమిరాపహారం పశ్యామి తే సర్వజనాంతరస్థం నమామి ఈశం పరమాత్మరూపం. పెద్దలు, పూజ్యులు, ఈ ప్రాంతానికి, ఈ ప్రాంతం ద్వారా ఈ దేశానికి, ఈ సంస్కృతికి వన్నె తెచ్చిన గోరంట్ల వెంకన్న చౌదరి గారు ప్రాతస్మరణీయులు, చిరస్మరణీయులు. ఇంత గొప్ప కళాశాలను ఏర్పాటు చేయడం కోసమని తనకున్న ఆస్తిని సమర్పించి చదువుల తల్లికి అర్చన చేశారు. ఆ మహనీయుడు స్థాపించిన ఈ పాఠశాల కళాశాల ప్రాంగణంలో నిల్చుని ఈ విధంగా మాట్లాడగలగడం అనేది ఏ జన్మలో మా పెద్దలు ఎంత సుకృతం చేశారో తెలియదు, కానీ ఆ సుకృతం యొక్క లాభం ఏదైతే ఉందో, ఫలితం ఏదైతే ఉందో అది దాన్ని నేను అనుభవిస్తున్నాను. ఇంతమంది ఉపాధ్యాయులు, అధ్యాపకులు, పెద్దలు, మన దాసరి శ్రీనివాస్ గారు కానీ, నాకు పూర్వ సహచరులు మా ఆంజనేయులు గారు కానీ, ఆయన నాకు తిరుమల తిరుపతి దేవస్థానంలో పరిచయమైన మంచి స్నేహితుడు అన్నమాట. ఏ కలయిక కానీ, ఏ పునరాగమనం కానీ, ఏ పునశ్చరణం కానీ, ఏ సంభాషణం కానీ, ఏ పరిచయం కానీ దేవదేవుని ఆశీస్సులు లేకుండా జరగదు. మనం అనుకోకుండా ఈరోజు ఇక్కడ ఇట్లా కలుస్తున్నాము అంటే తప్పక పరమాత్మ యొక్క ఆశీస్సులు ఉన్నాయన్నమాట. లేకపోతే మనందరం కలిసే అవకాశమే లేదు. 1972లో ఇది స్థాపించారు అని చెప్పనని చూశాను. ఆ మాణిక్య మహోత్సవం పుస్తకంలో 1972లో ఇది స్థాపించారు. అది 40 సంవత్సరాల తర్వాత మాణిక్య మహోత్సవం జరుగుతుంది అని.
అది నేను పుట్టిన సంవత్సరం కూడా 1972లో కూడా నేను కూడా పుట్టాను, ఈ కళాశాల కూడా పుట్టింది. కాబట్టి ఇది కాకతాళీయం కాదు, అనుకోకుండా వచ్చింది కాదు. ఏదో సంథింగ్, ఏదో పరమాత్మ యొక్క ఆదేశం ఉంది, ఇక్కడికి నేను రావాలి, మీ అందరితో కాసేపు కలిసి ముచ్చటించాలి అని. కేయూరాణి భూషయంతి పురుషం హారాన చంద్రోజ్వల అన్నట్లు మనుషులకు భూషణం అనేది వాక్కు మాత్రమే. ఎంత అందంగా మాట్లాడితే, ఎంత సౌమ్యంగా మాట్లాడితే, ఎంత వినయంగా మాట్లాడితే అంత ఘనులవుతారు అని చెప్పని మహాకవి భర్తృహరి గారు చెప్పారు. కరెక్టే కదండి భర్తృహరి గారు చెప్పింది? ఆ విధంగా భర్తృహరి గారు అంత సుభూషణంగా మాట్లాడాలి అంటే మనకి ఏ భాష తెలియాలి? ఏ భాష తెలిస్తే అందంగా మనలో ఉన్న భావనలను ఎదుటివారికి ఎటువంటి అరమరికలు లేకుండా తెలుపగలుగుతామో, ఏ భాష తెలిస్తే మన యొక్క భావనలను సంపూర్ణంగా ఆవిష్కరించగలుగుతామో, ఏ భాష వలన మన యొక్క సంస్కారం పరిఢవిల్లుతుందో, ఏ భాష వలన మనలో ఉన్న ఒక ఔన్నత్యానికి పునాది ఏర్పడుతుందో ఆ భాషని పెంపొందించడం కోసమని చెప్పనని ఇటువంటి ఒక అద్భుతమైన కళాశాలను ఏర్పరిచిన వెంకన్న చౌదరి గారికి నిజంగా మనం అందరం కూడా కృతజ్ఞతమై ఉండాలి.